Pulivendula ఏ.డీ.ఈ.శ్రీకాంత్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని పులివెందుల సీనియర్ తెలుగుదేశం నాయకుడు మాజీ పట్టణ అధ్యక్షుడు వెంకట్రామిరెడ్డి డీఈని కలిసి శుక్రవారం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వెంకట్రామిరెడ్డి మాట్లాడుతూ శ్రీకాంత్ రెడ్డి చేసిన అవినీతి చెప్పలేనంత ఉందని, రాజకీయ నాయకులను అడ్డుపెట్టుకుని అధికారులను బెదిరిస్తూ బదిలీలు కాకుండా ఇక్కడే తిష్టవేసి తన ఇష్టారాజ్యంగా విద్యుత్ శాఖను దుర్వినియోగం చేశారని వెంకట్రామిరెడ్డి పేర్కొన్నారు. అంతేకాకుండా తనకిష్టం వచ్చిన వారికి ఉద్యోగాలు ఇప్పించడంతో పాటు వారికి విధులకు హాజరు కానివ్వకుండా తన వ్యక్తిగత పనులకు వాడుకుంటూ తనను నచ్చని వారిని చిత్రహింసలు చేస్తూ ఈ జాబు మాకు వద్దు అనే విధంగా వారిని చిత్రహింసలకు గురి చేయడంతో పాటు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడం కూడా జరుగుతోందని వెంకట్రామిరెడ్డి అన్నారు. శ్రీకాంత్ రెడ్డి చేసిన అక్రమాలు చెప్పాలంటే ఒక రోజు కూడా సమయం చాలదని, అంత అవినీతి ఉందని, అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ ఈ శ్రీకాంత్ రెడ్డి అని పేర్కొన్నారు.
పులివెందుల డివిజనల్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ వారి దగ్గరికి ఒక అర్జీ ఇచ్చేదానికి రావడం అనేది. ఆ అర్జీ సారాంశం ఏమంటే, గత నెల రోజులుగా అన్ని పేపర్లలో ADE assistant divisional engineer Srikanth గారి మీద వచ్చిన అవినీతి ఆరోపణల గురించి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి, కూటమి పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అతనికి పార్టీకి సంబంధం ఉంటుందని కొంతమంది అపోహ ఉంటుంది కాబట్టి అతను చేసే పనులకు పార్టీకి కానీ ప్రభుత్వానికి కానీ మా నాయకులు కానీ ఎటువంటి సంబంధం లేదని, అతను గత ప్రభుత్వంలో అయితేనేమి అంతకుముందు మా ప్రభుత్వంలో అయితేనేమి అధికారులు కానీ రాజకీయ నాయకుల పేర్లు చెప్పుకొని అధికారులను వాడుకొని తన ఇష్టానుసారము, అంటే ఒక్క ఏడిఈ అనే ఉద్యోగి ఏమి చేయాలనో విధులు అది చేయకోకుండా పరిధిని దాటి ప్రవర్తించడము, ఎంత ఆఫీసర్నైనా కూడా గుప్పెట్లో పెట్టుకోవడము, అంటే గుప్పెట్లో పెట్టుకోవడం అంటే బెదిరించి పెట్టుకోవడం, మంచి చేసి పెట్టుకోవడం కాదు, బెదిరించి పెట్టుకోవడము. కానీ ఇతని మీద పేపర్లలో, అంటే పేపర్ పేరు చెప్పాల్సిన పని లేదమ్మా, పేపర్లలో కానీ అంత లెక్కలా వచ్చినాయి. కానీ ఇతనిని ఏ ఆఫీసర్ కానీ ఇతని మీద చర్య తీసుకోలేదు. అయితే మన విజిలెన్స్ 15 రోజుల క్రితం ఒక పత్రికలో వచ్చింది, విజిలెన్స్ ఎంక్వైరీలో ఇద్దరు ఆపరేటర్లు, ఒక వాచ్మెన్ ఒక ఆపరేటరు ఇతని మీద వేసి వాళ్ళిద్దరిని బలిపశువులు అయిపోయారు. ఎందుకంటే వాళ్ళు కాంట్రాక్ట్ బేసిక్ కాబట్టి ఒక అతను ఆపరేటర్ పనిచేస్తాడు, ఒక అతను వచ్చేసి వాచ్మెన్ పనిచేస్తాడు కడపలో. వీళ్ళిద్దరు బలిపశువులు అయ్యారు. కానీ అతను మటుకు స్థిరస్థాయిగా అట్లే ఉంటాడు. ఈరోజు ముఖ్యంగా మా ప్రభుత్వము ఇట్లాంటి అవినీతిపరమైన అధికారులను ఎటువంటి పరిస్థితుల్లో క్షమించదు. దీని మీద చాలా సీరియస్గానే ఉన్నాడు. అయితే కొంచెం టైం పట్టేదానికి అవకాశం ఉందన్నాడు. మేము దానికోసం కానీ ఉండాం ఖచ్చితంగా మా ఇన్ఛార్జ్ ఇట్లాంటి, ఎందుకంటే ఇట్లాంటి ఆఫీసర్లను మనం ప్రోత్సహించితే ఇంకా మనం అవినీతికి తావిచ్చేట్టు అవుతుంది. కాబట్టి ఆయన కానీ అన్నీ ఫాలోఅప్ చేసి ఏమి చర్యలు తీసుకోవాలా, ప్రభుత్వానికి ఎట్లా రెఫర్ చేయాలా, ఆఫీసర్లకు ఎట్లా రెఫర్ చేయాలనే ఆలోచనలో ఉన్నాడు. దీనికి మేము మా ఇన్ఛార్జ్ వివరాలకు ధన్యవాదం తెలుపుతున్నాం. అంటే ఒక ఎంప్లాయీ, ఈ ఎంప్లాయీ కాంట్రాక్టర్, ఒక ప్రతి సబ్స్టేషన్కు ఒక కాంట్రాక్టర్ ఉంటాడు. అతని దగ్గర లిస్టులో పేర్లు ఉంటాయి, అక్కడ పనిచేసే ఎంప్లాయీస్ వాళ్ళ ప్రావిడెంట్ ఫండ్ అక్కడ కట్ అవుతుంటుంది. కానీ పనిచేసేది ఒక చాట, తన ఇష్టం వచ్చిన వాళ్ళని, తనకు నచ్చిన వాళ్ళను ఒకచాటికి పంపించుకుంటూ, తనకి ఇష్టం లేకుంటే వాళ్ళకు రాజకీయ అండ లేకోకుంటే వాళ్ళను ఎక్కడంటే అక్కడ తన సొంత పనులు కానీ అన్ని పనులు వాడుకుంటూ చేస్తున్నాడు. ఏదైనా సబ్స్టేషన్లో ఎవరైతే క్యాండిడేట్ అక్కడ అపాయింట్ చేసిన ఎంప్లాయీ లేకపోతే ఒక ఎల్సీ ఎవరు తీసుకుంటే పొరపాటు జరిగితే దీనికి ఎవరు బాధ్యులు? రెండవ విషయము, ఇతను అంటే బినామీని పెట్టుకొని బిల్లులు వసూలు చేసే టెండరు ఇతను చేస్తున్నాడు. దానికి కానీ ఇక్కడ పనిచేసే ఎంప్లాయీస్ను అనధికారికంగా వాడుకొంటున్నాడు. దానికి ఉదాహరణ కిరణ్ అబ్బాయి ఉన్నాడు, చెబుతూ చాలా ఉండే చాలా కాబట్టి చెప్తాను లేదు. రెండోది, ఇతను మే 2వ తారీఖు వివేకానంద రెడ్డి కేసులో కర్నూలులో ఒక హైడ్రామా జరిగింది ఎంపీ అవినాష్ రెడ్డి అరెస్టు విషయంలో. అక్కడ కానీ అతను ఇక్కడ ప్రత్యక్షమైనాడు. ప్రత్యక్షమై 4 రోజులు అక్కడే వాళ్ళ సేవలో తరించినాడు. రీసెంట్గా 2024 మార్చి 11వ తారీఖు ఒక వైకాపా నాయకునికి అదే వివేకానంద రెడ్డి కేసులో బెయిల్ వస్తే చంచల్గూడ జైలు దగ్గరికి పోయి చూసి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అంటే ఇతను వచ్చేసి అధికారం ఉంటే అధికార పార్టీ నాయకులు ఏ విధంగా వాడుకుంటాడో, వాళ్ళకి ఎంత తొత్తుగా వ్యవహరిస్తాడో, ఇతనికి ఎంత ఎంత బెనిఫిట్ ఉన్నాయో మాకు తెలియదు. ఎంప్లాయీకి బదిలీ అనేది సర్వసాధారణం. ఒక ఎంప్లాయీకి బదిలీ అనేది సర్వసాధారణం. కానీ ఇతడు Vempala sub division, Pulivendula sub division, ఇక్కడికెక్కడికే 14 సంవత్సరాలు 15 సంవత్సరాలు ఇక్కడికే ఉన్నాడు. అంటే ఇతను ఇక్కడ నుండి పోతే ఇతను చేసిన కుంభకోణాలు ఏంటైనా బయటకు వస్తాయా? మరో మదనపల్లెలో జరిగినటువంటి సబ్ కలెక్టర్ ఆఫీసు దహనం ఉంది కదా, అట్లా రిపీట్ అవుతుందేమో అని మా బాధగా ఉంది. కావున దయచేసి ఇతని గురించి మాట్లాడితే ప్రెస్ వాళ్ళకు ఒక రోజు పడుతుంది, గంట పడుతుంది, చెప్పలేం. కానీ దావున దయచేసి పై అధికారులు ఇతని మీద చర్య తీసుకొని ఎటువంటి అధికార పార్టీ నాయకుల పేరు ఎత్తితే అతనిని ఆ పేరు మా పేరు ఎత్తడానికి అంటే మా ఇన్ఛార్జ్ ఎవరు కానీ మా పార్టీ మా ప్రభుత్వ పార్టీలు ఎవరన్నా అధికార ఎత్తడానికి ఇతనికి అనర్హుడు. ఇతను ఎంప్లాయీగా అనర్హుడు. ఉంటట్లు పెట్టుకొని బినామీ అవతారం ఎత్తి కోట్లు కోట్లు సంపాదించినాడు. కావున ఇతని మీద ఉండేటువంటి అవినీతి ఆరోపణల గురించి కొన్ని మచ్చుకు చెప్పినాము. మిగతావన్నీ అర్జీ రూపంలో డి గారికి ఇచ్చినాము. కావున దీని మీద పై అధికారులు తక్షణమే చర్య తీసుకొని ఇతన్ని విధుల నుండి బహిష్కరించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.